అందరికీ నమస్కారం. నేను ఒక పోలీస్ అధికారి భార్యని మాట్లాడుతున్నాను. వైజాగ్లో ఒక సిఐ గారిని మంత్రి అప్పలరాజు గారు దూషించిన వీడియోని మీడియాలో చూశాక నేను నా మనసులోని భావాలు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ఆ సిఐ గారికి, అన్నా, ఒక పోలీస్ అధికారి భార్యగా మీకు నా నైతిక మద్దతు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మంత్రిగారు ఆయన అనుచరులు వారి ప్రతాపాన్ని ప్రకోపాన్ని మీ మీద ప్రదర్శించామని అనుకున్నారు. నిజమే అన్నా, మన నోట్లోంచి వచ్చే ప్రతి చిన్న మాట మన సంస్కారాన్ని తెలియజేస్తుంది. గౌరవనీయులైన మంత్రి గారికి వారి అనుచర గణానికి ఇంత చిన్న విషయం తెలీదు అని నేను అనుకోవటం లేదు. సిఐ అన్న, మీ చొక్కా పట్టుకుంటానని మంత్రి గారు యూనిఫామ్ని అవమానించారు. పాపం వారికి తెలియంది కాదన్నా, మీ ఒంటి మీదున్న ఖాకీ చొక్కా మీరు మాత్రమే వేసుకోగలరు. ఈ జన్మకైతే పాపం అమాత్యులు వారికి అంత అదృష్టం ఖచ్చితంగా లేదన్నా. ఖద్దరు వేరు, ఖాకీ వేరు. ఈ సందర్భంలో నాకు ఒక విషయం జ్ఞాపకం వస్తోంది. గతంలో ఇలాగే కొంతమంది రాజకీయ నాయకులు ఎవరో పోలీసుల్ని తక్కువగా మాట్లాడారని ఇప్పటి హిందూపురం ఎంపీ అప్పటి సిఐ మాధవ్ గారు మీసం మెలేసి తొడగొట్టి పోలీస్ పవరు ప్రైడ్ అని మాట్లాడారు. చాలా గొప్పగా అనిపించింది నిజంగా. ఈ సందర్భంగా మాధవ్ అన్నకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. అన్నా, మీ పార్టీ ఆయనే కదా మంత్రి గారు, ఆయనకి కూడా కాస్త యూనిఫామ్ గొప్పతనం అంటే ఏంటో చెప్పన్నా. ఇకపోతే నేను ఇలా స్పందించడానికి కారణం ఒక ఆక్రోశం, ఒక బాధ, కోపం, ఆవేదన, ఇలా ఎన్నో ఎన్నో. మా చిన్నప్పుడు సైకిల్ మీద వెళ్ళే పోలీస్ అంకుల్ని చూపించి అదిగో పోలీస్ అంటే గప్చుప్గా పెద్దవాళ్ళు చెప్పిన పని కిక్కురు మనకుండా చేసేసేవాళ్ళం. అదో భక్తి భయం పోలీస్ అంటే. మరిప్పుడు ఎవరి పిల్లల వరకో ఎందుకు, అసలు మా పిల్లలు ఇలాంటి వీడియోలు చూస్తే ఎంత బాధపడతారు, వారి మొరాలిటీ ఎంత దెబ్బతింటుంది. అసలు పోలీసుల మీద ఎవరంటే వాళ్ళు ఇలా ఎగబడి మాట్లాడుతుంటే మా వాళ్ళు అసలు ఉద్యోగాలు ఎలా చేయగలరు? అన్నిటికంటే చాలా బాధ కలిగించిన విషయం నాకు, ఉద్యోగులందరికీ సంఘాలు, యూనిటీ చాలా ఉంటాయి. మరి మన సంఘాలు ఏం చేస్తున్నాయి? ఏ మన పోలీస్ ఆఫీసర్కి మనం ఆ మద్దతు ఇవ్వకపోతే ఇంకా బయట వాళ్ళు వచ్చి ఎవరో ఎందుకు సపోర్ట్ చేస్తారు? కనీసం అడరా దీని గురించి మనకెందుకులే అని అందరూ అనుకుంటే రేపు మనకి ఇదే జరగచ్చు. ఆలోచించండి అన్నా, ఆలోచించండి. గుండెల మీద చేసుకొని చెప్పండి, డిపార్ట్మెంట్లో అసలు యూనిటే ఉందా అన్నా? ఒక్కరు మాట్లాడరే దీని గురించి. ఒక్క కాకికి దెబ్బ తగిలితే 100 కాకులు వచ్చి అరుస్తాయన్నా. మరి మన కాకీలు ఆ కాకుల పాటి కూడా కాలేకపోతున్నారా? ఇదే ప్రశ్న నేను నా సోదరులందరినీ సూటిగా అడుగుతున్నా. ఇకపోతే బందోబస్తులకి ఖాకీలు, ప్రకృతి విలయాలకి ఖాకీలు, అల్లర్లకి ఖాకీలు, ఊళ్ళో వాళ్ళ పెళ్ళిళ్ళకి ఖాకీలు, ఆఖరికి చావులకు కూడా ఖాకీలే. మరి మాకు పండగలుండవు, సరదాలుండవు, పిల్లల పుట్టినరోజులకి తండ్రులు ఉండరు ఇంట్లో. ఆ టైంలో అందరూ డ్యూటీల్లోనే ఉంటారు.
కోవిడ్లో కూడా అందరూ ఇళ్లలో సేఫ్గా ఉంటే మరి మా వాళ్ళు ఎన్నో రోజుల పాటు ఇల్లు తిండి లేక రోడ్ల మీదే డ్యూటీలు చేశారు. బతుకు మీద బెంగతో, ఇన్సెక్యూరిటీతో ఇళ్లలో బిక్కు బిక్కుమంటూ మేమున్నాం. అన్నట్లు పోలీస్ సబ్జెక్ట్లో ఎన్నో హిట్ సినిమాలు. అబ్బో, హాల్స్లో ఒకటే ఈలలు చప్పట్లు. రోడ్డు మీదకి రాగానే అదే పోలీస్ అంటే ఎవడంటే వాడు తేలిగ్గా మాట్లాడతాడు. ఆలోచించండి అన్నా, ఒక ట్రాన్స్ఫర్ కోసం, ఒక పోస్టింగ్ కోసమే కదా ఈ రాజకీయ నాయకులకి మనం ఇంత లోకువైపోయాం. అందరూ కలిసికట్టుగా ఉంటే ఇలా మాట్లాడే ధైర్యం చేస్తారా అన్నా? 5 ఏళ్లకు ఒకసారి వచ్చిపోయే వాళ్ళకే అంతుంటే 35 ఏళ్ళు ఒంటి మీద ఖాకీతో, అదే ఖాకీ చొక్కాతో పర్మనెంట్గా ఉండే మీరు ఎంత ప్రైడ్గా ఉండాలన్నా? సెల్యూట్ తప్పకుండా చేయండి అన్నా, ప్రోటోకాల్ వరకే. మీ ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని, అన్నిటికీ మించి ఆత్మ గౌరవాన్ని మాత్రం తాకట్టు పెట్టి కాదు. చొక్కా విప్పి కొడతానన్నారు కదా అమాత్యుల వారు, అదే చొక్కా, అదే ఖాకీ చొక్కా వేసుకున్న నా ప్రతి ఖాకీ సోదరుడికి ఒకటే నాది విన్నపం, మీరంతా ఐకమత్యంగా ఉండండి అన్నా. దయచేసి పోలీసుల భార్యా బిడ్డలుగా మేమంతా ధైర్యంగా సగర్వంగా తలెత్తుకొని బతికేలా మీరందరూ గొప్పగా ఉండాలి. చివరిగా మళ్ళీ చెప్తున్నాను, ఒక పోలీస్ తలుచుకుంటే రాజకీయ నాయకుడు తప్పకుండా అవ్వగలడేమో, కానీ తల్లకిందులుగా తపస్సు చేసిన మంత్రి గారు కనీసం ఒక కానిస్టేబుల్ కూడా అవ్వలేరు. జై హింద్.